నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సాగు ఖర్చులను తగ్గించే నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టి ఆదర్శంగా నిలుస్తున్న కర్నూలు, ఖమ్మం జిల్లాల ఆవిష్కర్తల విజయగాథలతో పాటు మామిడిలో పూత ఆలస్యమవుతున్న తరుణంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శాస్త్రవేత్తల సలహాలను ఇవాల్టి కార్యక్రమంలో చూద్దాం పదండి. చేయాలనే తపన, పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నాడు ఖమ్మం జిల్లాకు చెందిన ఓ యువకుడు. రోజు రోజుకు వ్యవసాయంలో పెరుగుతున్న పెట్టుబడుల భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాడు. వ్యవసాయంలో తన తండ్రి కష్టాన్ని స్వయంగా చూసిన ఆ యువకుడు స్వశక్తితో కలుపు తీసే యంత్రాన్ని తయారు చేసి నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇంతకీ ఎవరా యువకుడు, ఏమా యంత్రం అనుకుంటున్నారా? అయితే ఈ కథనాన్ని చూడాల్సిందే.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం పెద్దమండవ గ్రామానికి చెందిన నవీన్ మెకానికల్ డిప్లొమా చదువుతున్నాడు. ఈ యువకుడిది వ్యవసాయ కుటుంబం. కళ్లెదుటే కన్నతండ్రి సాగు భారాన్ని మోయలేక పడుతున్న ఇబ్బందులు నవీన్ను ఆలోచింపజేసింది. ఆ ఆలోచనే నవీన్ను కొత్త ఆవిష్కరణల వైపు అడుగులు వేసేలా చేసింది. ఎకరం విస్తీర్ణంలో కలుపు తీసేందుకు పదుల సంఖ్యలో కూలీల అవసరం పడుతోంది. దీంతో నవీన్ తండ్రికి పెట్టుబడులు భారంగా మారాయి. దీంతో తన మెదడుకు పనిచెప్పి పాత ద్విచక్ర వాహనాన్ని కొనుగోలు చేసి అందుబాటులో ఉన్న పరికరాలతో కలుపు తీసే యంత్రాన్ని రూపొందించి అందరినీ ఆశ్చర్యపరిచాడు నవీన్. ఎకరం విస్తీర్ణంలో కలుపు తీసేందుకు పదుల సంఖ్యలో కూలీలు అవసరం పడతారు. ఒక్కో రోజుకు ఒక్కో రైతు కూలీకి 300 నుంచి 400 వరకు చెల్లిస్తే తప్ప పనుల్లోకి రారు. అవసరమైన సమయంలో కూలీలు దొరకక కలుపు విపరీతంగా పెరిగి దిగుబడులపై ప్రభావం చూపుతోంది. వీటన్నింటినీ గమనించిన నవీన్ తన నాన్నతో పాటు తోటి రైతులు కష్టపడొద్దని ఈ కలుపు యంత్రాన్ని రూపొందించానని నవీన్ చెప్తున్నాడు. ఈ యంత్రం సహాయంతో కేవలం 200 రూపాయల ఖర్చుతో ఎకరం పొలంలో కలుపు తీయొచ్చంటున్నాడు.
Diploma mechanical engineering final year చివరి సంవత్సరం చదువుతున్నాను. నాకు చిన్నతనం నుంచి యంత్రాల మీద ఆసక్తి, ఎక్కువగా ఆవిష్కరణలు చేయాలని ఎక్కువ ఆలోచన. ఈ సంవత్సరం మా నాన్న వాళ్ళు 3 ఎకరాలు కౌలుకు తీసుకున్నారు. ఈ 3 ఎకరాల్లో కలుపు తీయటానికి మరియు కాడెద్దులకు ఖర్చు అధికంగా ఉండటంతో నాకు ఈ ఆలోచన వచ్చింది.
ఈ కలుపుతీత యంత్రాన్ని తయారు చేశాను. అందుబాటులో ఉన్న సామాగ్రితో ఈ కలుపుతీత యంత్రాన్ని తయారు చేశాను. ముందుగా ఒక బైక్ని మోడిఫికేషన్ చేసి, పూర్తిగా మోడిఫికేషన్ చేసి మెకానిజంతో ఐరన్ చక్రాలు బిగించాను. మరియు పలుగు, గుంటక, మందు వేయటానికి 20 లీటర్ల can, gate వాళ్ళు, గవర పైపులు అమర్చాను. ఈ యంత్రం తయారు చేసేందుకు మాకు 15,000 ఖర్చు వచ్చింది. ఈ యంత్రంతో ఒక ఎకరం కలుపు తీయడానికి లీటర్న్నర నుంచి 2 లీటర్ల వరకు పెట్రోల్ ఖర్చు అవుతుంది. సాధారణంగా ఒక ఎకరం కలుపు తీయడానికి కాడెద్దులకు 1000 నుంచి 1200 వరకు ఖర్చు అవుతుంది. ఈ యంత్రంతో కేవలం 200 మాత్రమే అవుతుంది. ఇంకాను ఈ యంత్రాలను ఇంకా మోడిఫికేషన్ చేసి రైతన్నలకి ఇవ్వటమే నా సంకల్పం. ఈ యంత్రాలే కాకుండా, కలుపు తీసే యంత్రాలు కాకుండా మరి అగ్రికల్చర్కి సంబంధించిన మిషన్స్ అన్నీ అందుబాటులో తెస్తాను.
నవీన్ తయారు చేసిన యంత్రం పనితీరు బాగుండటంతో అతడి స్నేహితులు, అధ్యాపకులు అభినందిస్తున్నారు.
చిన్నప్పటి నుంచి వీటిలో ఆసక్తి ఎక్కువ. ఇదే కాక ఇంకా కొన్ని మిషన్లు కూడా తయారు చేశాడు అతను. చిన్నప్పటి నుంచే ప్రొక్లైన్లని అవని ఇవని చాలా తయారు చేసుకుంటూ వచ్చాడు. అతనికి ప్రభుత్వం నుంచి కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు తక్కువ బడ్జెట్లోనే ఇంత మంచి మిషన్ చేశాడు. పాడు చేసే పత్తిలో పాడు చేసే మిషన్ తయారు చేశాడు. ఒక బైక్ని, ఒక సెకండ్ హ్యాండ్ బైక్ని తీసుకొని దాన్ని పాడు చేసే మిషన్గా డెవలప్ చేశాడు. చక్రాలు అవన్నీ అమర్చి వెల్డింగ్ చేసి అన్నీ బాగా చేశాడు. అది రైతులకి చాలా ఉపయోగపడుతుంది. 5-6 వేలు ఖర్చు వచ్చే దానికి కూడా మనుషులతో చేపిస్తే 5-6 వేలు ఖర్చు వస్తుంది. ఈ మిషన్తో చేసుకుంటే 500 రూపాయల లోపులోనే అయిపోతుంది ఖర్చు.
ట్రాక్టర్ వెల్డింగ్లు పెట్టడం, గేట్లు ఈ చిన్న చిన్నవి చేయటంలో ఎంతో ఆసక్తి కలిగి ఇంటి పనులు అవి చిన్న చిన్న మెస్సులు అవి చేస్తుంటాం. కాకపోతే మా నవీను డిప్లొమా సెకండ్ ఇయర్ చేసుకుంటూ రైతులకి, చిన్న సన్నకారు రైతులకి ఎంతో ఉపయోగంగా ఉండటానికి ఈ ఆవులు ఎడ్లతోటి చాలా ఖర్చు వస్తుందని తక్కువ ఖర్చుతో మనం చేయాలని సెకండ్ హ్యాండ్ బైకు కేవలం ఒక 10,000 రూపాయలు పెట్టి తీసుకొచ్చి దానికి మరి చక్రాలు ఎట్లా అమర్చాలన్నప్పుడు దాన్ని ప్లాన్ తీసుకోవడానికి ఒక 4 రోజులు టైం తీసుకొని అక్కడక్కడ తిరిగి అనేక చోట్ల మేము దాన్ని అవగాహన చేసుకొని ఆ యంత్రం తయారీలో మాకు ఎంతో మరి సహకరించిన నవీను.
భవిష్యత్తులో రైతుల కష్టాలను తీర్చేందుకు, సాగు ఖర్చులను తగ్గించేందుకు మరిన్ని నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుడతానంటున్నాడు నవీన్.